ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి సినిమా గురించి మీకు రివ్యూ చేయబోతున్నాను. అది పంతొమ్మిది వందల అరవై ఏడులో విడుదలైనటువంటి అవేకళ్ళు. ఈ సినిమా పేరు చాలామంది వినే ఉంటారు. అయితే దీంట్లో ప్రత్యేకత ఏమిటంటే, ఇది తెలుగులో కలర్లో విడుదలైనటువంటి మొట్టమొదటి సినిమా. అంతేకాకుండా ఇది హారర్ సినిమా, సస్పెన్స్ సినిమా, ఉత్కంఠభరితమైనటువంటి సినిమా. ఈ సినిమాలో ఘట్టమనేని కృష్ణ, కాంచన ప్రధాన పాత్రల్లో నటించారు. ఈ సినిమాని ఏవిఎం సంస్థ నిర్మించింది. తెలుగులో వచ్చినటువంటి క్రైమ్ థ్రిల్లర్ల జాబితాలో మొదటి వరుసలో ఉంటుంది ఈ సినిమా. సంగీత పరంగా కూడా చాలా మంచి విజయాన్ని సాధించింది. ఈ సినిమా విడుదలైనప్పుడు అంతగా విజయవంతం కానప్పటికీ సెకండ్ రిలీజులో బాగా ఆడి బాగా డబ్బు చేసుకున్నది. ఈ సినిమాను ఏమియో ఏవిఎం వారు ఒకే సమయంలో తెలుగు, తమిళ భాషల్లో నిర్మించారు. తమిళంలో సినిమా పేరు అదే కనగల్. తమిళ సినిమాలో రవిచంద్రన్ కృష్ణ పాత్ర పోషిస్తే పద్మనాభం పాత్రను నగేష్ పోషించాడు. కాంచన, గీతాంజలి రెండు భాషల్లోనూ నటించారు. ఈ సినిమాలో డుమ్ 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 గంగిరెద్దు దాసరొచ్చాడు అనే పాట మరియు మా ఊళ్ళో ఒక పడుచుంది దయ్యమంటే భయమన్నది, ఆ ఊళ్ళో ఒక చిన్నోడు నేనున్నాలే పదమన్నాడు అటువంటి చిరకాలం నిలిచినటువంటి హిట్ పాటలు ఉన్నాయి. నాతోటి టోన్ కలిపారు కదా మీరు, అంత హిట్ సినిమా, అంత హిట్ పాటలు. ఈ సినిమా నిర్మాణ సమయంలో కాంచన కృష్ణను డ్యాన్స్ చేయటంలో ఎంతో ప్రోత్సహించింది. ఎందుకంటే కృష్ణ గారికి అంతగా డ్యాన్స్ రాదు, కాంచనకు చాలా బాగా వచ్చు. ఆవిడ చాలా బాగా ఎంకరేజ్ చేసింది కృష్ణ గారిని. కనకం గీతాంజలి తల్లి పాత్ర పోషించింది. పద్మనాభం గీతాంజలిలకు కథలో పెద్దగా స్థానం లేకపోయినా మధ్య మధ్యలో హాస్య సన్నివేశాల్లో కనిపించి అలరించారు. దీనికి దర్శకత్వం ఏసి త్రిలోక్ చందర్, నిర్మాణం ఏవి మొయ్యప్పన్, కథ ఏసి త్రిలోక్ చందరే. ఇక తారాగణం కృష్ణ, కాంచన, పద్మనాభం, రమణారెడ్డి, సురేంద్రనాథ్, గుమ్మడి వెంకటేశ్వరరావు, రాజనాల రామదాసు, రామచంద్రరావు, టైపిస్టు గోపు, ఆనందమోహన్, నాగభూషణం, గీతాంజలి, పుష్పకుమారి, వెన్నీరాడై నిర్మల, కనకం, విజయశ్రీ, రేణుక, సాధన, లక్ష్మి మొదలైన వారు.
ఈ సినిమాకు మంచి సంగీతాన్ని అందించిన ఆయన వేదపాల్ వర్మ, ఆయన్ని వేద అని కూడా అంటారు. ఇక నేపథ్య గానం అందించింది పి సుశీల, పిఠాపురం నాగేశ్వరరావు, ఘంటసాల వెంకటేశ్వరరావు, మాధవపెద్ది సత్యం, ఎల్ఆర్ ఈశ్వరి. ఇక ఈ సినిమాలో పాటలు రాసింది, గీత రచన చేసింది దాశరథి మరియు కొసరాజు. నిర్మాణ సంస్థ ఏవిఎం ప్రొడక్షన్స్. ఇందాకే విశే విశేషాలు చెప్పుకున్నాం కదండి. ఇది మొట్టమొదటి కలర్ సినిమా అని చెప్పి దీంట్లో మంచి మంచి పాటలు హిట్ అయినాయి అని చెప్పి చెప్పుకున్నాం కదా. అయినా సరే ఈ సినిమా మొట్టమొదట రిలీజ్ అయినప్పుడు దీని మీద పెద్దగా ఆసక్తి చూపించకపోయినా కొంతమంది చూసొచ్చిన వాళ్ళు చెప్పిన తర్వాత ప్రేక్షకులు ఏవైనా సరే చూడాలని మళ్ళీ ఎదురు చూస్తే వెంటనే రీ రిలీజ్ చేస్తే చాలా విజయవంతంగా ఆడింది సినిమా. ఉత్కంఠభరితంగా అని ఎందుకన్నానంటే కుర్చీలోంచి అలా లేచి ముందుకు వంగి టెన్షన్ తోటి గుప్పిళ్ళు బిగించి చూసినటువంటి సినిమా. ఆ తర్వాత ఏం జరుగుతుంది, ఆ కళ్ళు ఎవరయ్యి, ఆ కళ్ళు ఎవరయ్యి, ఆ కళ్ళు ఎవరయ్యి చివరిదాకా తెలవదనుకోండి. చాలా సస్పెన్స్గా తీశారు సినిమాని. ఇక ఇందులో పాటలు చక్కని పార్కు ఉండి పక్కన పడుచు ఉండి అని పిఠాపురం నాగేశ్వరరావు గారు, ఎల్ఆర్ ఈశ్వరి గారు పాడారు. ఈ పాట రాసింది కొసరాజు. చెలిని చెంతకు పిలుచుకో ఈ పాట పాడింది ఎల్ఆర్ ఈశ్వరి, రచించింది దాశరథి. డమ్ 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 గంగిరెద్దు దాసరొచ్చాడు, do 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 బసవన్నను తోలుకొచ్చాడు ఈ ఈ పాట పాడింది పి సుశీల బృందం, రచన కొసరాజు. ఎవరు నీవారు తెలుసుకోలేవు అనేటువంటి పాట ఘంటసాల బృందం పాటగా దాశరథి రచించారు. మా ఊళ్ళో ఒక పడుచుంది దయ్యమంటే భయమన్నది ఆ పాట రాసింది కొసరాజు అయితే పాడింది ఘంటసాల, పి సుశీల, పిఠాపురం బృందం. ముద్దులొలుకు చిన్నది మురిసిపోవుచున్నది అనే పాట రాసింది దాశరథి అయితే పాడింది ఘంటసాల, పి సుశీల. ఓహో ఎంతటి అందం విరిసే ప్రాయంలో లవ్ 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 ఎన్నో కలలు కలిసి కన్నులలో దాశరథి రాశారు. గానం ఘంటసాల, పి సుశీల బృందం. ఇక ఆఖరి పాట ఓ ప్రియతమా నీ దానరా వేయి జన్మలుగా వేచితి నీకోసం వేగమే రావేలా అని దాశరథి రాయగా పి సుశీల అద్భుతంగా ఈ పాటని ఆలపించారు. మొత్తం మీద మొట్టమొదటి కలర్ సినిమా, మంచి విజయం సాధించినటువంటి సినిమా, ప్రేక్షకులందరినీ కూడా ఒక ఉత్కంఠకు గురి చేసినటువంటి సినిమా. ఈ సినిమా తప్పకుండా మనం కనీసం బుల్లితెర పైన చూస్తే మనకి మనం ఒక థ్రిల్కి గురవుతాము. ఆ థ్రిల్లు మీకు కూడా కలగాలని చెప్పేసి ఈ సినిమాని మీకు పరిచయం చేస్తున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని మంచి సినిమాలు విశ్లేషణ చేసేలాగా.